హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా మూడు నాలుగు ఇంగ్రీడియంట్స్తోనే కర్బూజా జ్యూస్ తయారు చేసేసుకుందాము. ఇంతవరకు మీరు నా ఛానల్ అయితే చూడనట్టయితే, నా వీడియోస్ చూడనట్టయితే తప్పకుండా చూడండి అండ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామా. ఈ జ్యూస్ కోసం అయితే నేను ఒక పెద్ద సైజు కర్బూజాని తీసుకున్నాను అనమాట. దీన్ని రెండు సగభాగాలుగా కట్ చేసుకున్నా అండ్ ఇందులో ఉన్న సీడ్స్ని కూడా స్పూన్తో ఇంకొక బౌల్లోకి తీసేసాను అనమాట. ఇప్పుడు ఈ గింజల్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఈ కర్బూజాని అన్నిటి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. తర్వాత ముక్కలతో పాటు ఇందులోకి ముప్పావు కప్పు దాకా షుగర్ యాడ్ చేసుకున్నా అండ్ చిటికెడు సాల్ట్ అండ్ పావు టీ స్పూన్ అంతా మిరియాల పొడి కూడా వేసుకున్నా అండ్ ఒకటిన్నర గ్లాస్ దాకా కూడా చికెన్ పాలు అనేవి వేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని మెత్తంగా సాఫ్ట్గా మిక్సీ చేసేసుకుందాము. చాలా సాఫ్ట్గా ఉండాలి. చేసుకున్న జ్యూస్ని గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం అనమాట. మొత్తంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం సీడ్స్ తీసేసి పెట్టుకున్నాం కదా, దాన్ని స్ట్రైనర్తో అంతా వడగట్టినట్టయితే అందులోంచి కూడా ఒక మూడు నాలుగు స్పూన్ల దాకా చిక్కగా ఉన్న, బాగా థిక్గా ఉన్న జ్యూస్ అనేది వస్తుంది అనమాట. చాలా స్వీట్గా ఉంటుంది ఇది. సో దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లోకి మనం తయారు చేసి పెట్టుకున్న జ్యూస్ అంతటిని కూడా వేసుకోవడంతో పాటు ముందుగా ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న సబ్జీ గింజలు ఒక హాఫ్ టీ స్పూను, తర్వాత ఇందులోకి జ్యూస్ వేసుకొని తర్వాత ఇందులోకి మనం ఇష్టమైతే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే నార్మల్గా తాగే వాళ్ళు నార్మల్గా తాగేయచ్చు. లేదు కొంచెం పొట్టలో చల్లగా ఉండాలనుకుంటే మాత్రం ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసేసుకోవడమే. ఇంకేముంది, పిల్లలు స్కూల్ స్కూల్ నుంచి ఇంటికి రాగానే వాళ్ళకి ఇచ్చేసామనుకో చాలా హ్యాపీగా హాయిగా ఫీల్ అవుతారు అండ్ హెల్దీ కూడా కదా. సో కాబట్టి ఈ ఎండాకాలం మనము ఏదో ఒక వేలో ఖచ్చితంగా ఫ్రూట్స్ అనేవి మనము తీసుకోవాలి అండ్ వాటర్కి సంబంధించిన ఫ్రూట్స్ తీసుకోవడం ఇంకా చాలా హెల్దీ అనమాట. సో మీకు కూడా ఈ వీడియో అయితే నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి మీ కుటుంబ సభ్యులకి కూడా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Until then bye, thanks for watching.